మా అత్తగారింట్లో నన్ను ఎక్కడా తక్కువ చేయకూడదని. నేను ఇంకా నాకు ఆ సన్నివేశం గుర్తొస్తే నాకు కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి. గాజులు, గొలుసులు, ఉంగరాలు, జడబిళ్ళ అన్నీ తీసి నాకు పెట్టేసింది నా సంతోషం కొరకు. నేను ఆమె ముందు ఆమెకు ఎంత చేసినా ఇది తక్కువే కదా, నేను ఎవరికి ఏమీ అంతగనం చేయలేను అమ్మకు. ఏమైనా కాస్త వండి పెడతాను, ఏదో చేస్తాను, కానీ అమ్మ చేసినంత ఏం చేయలేను. నా గొప్ప నేను చెప్పుకోవటం నాకు నచ్చలేదు. ఇక అమ్మ అంటే అమ్మ అంతే, ఆమె దేనికి
తల్లి అయితే 3 రోజులు చాలా సఫర్ అయిందంట. మళ్ళీ వంశపారంపర్యంగా నేను వారం రోజులు విపరీతమైన నొప్పులతోటి బాధలు పడి వారం రోజుల తర్వాత మా బాబుకి జన్మనిచ్చాను. అట్లా మన జన్మనిచ్చేటప్పుడే ఆ తల్లిని బాధ పెడుతూనే మనం భూమి మీదకి వస్తున్నాము. తర్వాత కూడా ఆవిడ ఎన్నో మనకి భోజనం అని కానీ చదువు ప్రతి పిల్లకి ఆమె ఎంత కష్టపడైనా, మా మదరు మాకు ఎంఎస్సీలో సీట్ వచ్చింది. మా ఫాదరు ఇంక నేను చదివించలేనమ్మా, డిగ్రీ అయిపోయింది నీకు చాలు, ఇంకా పెళ్లి చేసేస్తాం అంటే, మా అమ్మ నువ్వు అన్నం తినకుండా బాధపడుతున్నావు, బాధపడద్దు, నా బంగారం అంతా ఇస్తా, నా పుట్టింటోళ్ళు ఇచ్చారు తీసుకెళ్ళు, నువ్వు ఎంఎస్సీ చదువుకో, ఆనందంగా ఉండు, అంతేగాని నువ్వు ఇట్లా బాధపడద్దు. ఆ రోజు నాకు కళ్ళ నీళ్ళు వచ్చినాయండి. మా అమ్మ వాళ్ళ పుట్టింటోళ్ళు ఇచ్చిన డబ్బులు నా ఒక్కదానికే ఇచ్చేస్తే మిగతా వాళ్ళంతా ఏమైపోతారు? ఆ ఉద్దేశంతో అమ్మ వద్దమ్మా, నాకు ఎంఎస్సీ వద్దు ఏమొద్దు, నువ్వు ఇంత చెప్పావు, ఈ మాట చెప్పావు చాలు, నాకు చాలా సంతోషంగా ఉంది, కడుపు నిండిపోయింది చదువు. అది చూసే నేను
నాకు చిన్న పిల్లమ్మ నాటి మా అమ్మ నేడు నాకు చిన్న పిల్లమ్మ. నాడు నాది పసి వయసు, నేడు ఆమెది ముదుసలి వయసు. నాడు నాది పసి వయసు, నేడు ఆమెది ముదుసలి వయసు. ఆమె చూపించింది గారం, నేను చూపిస్తున్నది మమకారం. ఆమె చూపించింది గారం, నేను చూపిస్తున్నది మమకారం. నాడు నాది తెలియని తనం, నేడు అమ్మది తెలివి తెలియని తనం. నాడు నాది తెలియని తనం, నేడు అమ్మది తెలివి తెలియని తనం. నా బాల్యం ఆమెలో కనబడుతోంది, ఆమె అమ్మతనం నన్ను కమ్ముకుంటోంది. నా బాల్యం ఆమెలో కనబడుతోంది, ఆమె అమ్మతనం నన్ను కమ్ముకుంటోంది. మా బంధం ఆమెది, ఆమె బాధ్యత మాది. మా బంధం ఆమెది, ఆమె బాధ్యత మాది. నేడు ఆమెలో నాటి నేను కనబడుతున్నాను, నేడు ఆమెలో నాటి నేను కనబడుతున్నాను. నిద్ర లేవడానికి విసిగించాను నాడు, నిద్ర పట్టక బాధపడుతున్నది ఈనాడు. నిద్ర లేవడానికి విసిగించాను, బాధపడుతున్నది ఈనాడు. గోరు ముద్దలు పెట్టినా వద్దంటూ గోల పెట్టాను, ముద్దలు కలిపి పెట్టినా వద్దంటోంది ఆమె ఈనాడు. గోరు ముద్దలు పెట్టినా వద్దంటూ గోల పెట్టాను నాడు, ముద్దలు కలిపి పెట్టినా వద్దంటోంది నేడు. నడక నేర్పే వేళ ఆమె చెయ్యి ఊతగా మారింది, ఆమె నడవలేని వేళ ఆమెకు కర్ర అందించాను.
నాకు నడక నేర్పే వేళ ఆమె చెయ్యి ఊతగా మారింది. ఆమె నడవలేని వేళ నేను కర్ర అందించాను. నా ఆకలి ఆమెకు తెలిసేది, ఆమె ఆకలి నాకు తెలుస్తోంది. నా ఆకలి ఆమెకు తెలిసేది, ఆమె ఆకలి నాకు తెలుస్తోంది. ఆమె కడుపులో నేనున్న వేళ బరువు అనుకోలేదు ఏనాడు. మా ఇంట ఆమె ఉంటున్న వేళ మాకు బరువు అనుకుంటోంది ఈనాడు. ఆమె కడుపులో నేనున్న వేళ బరువు అనుకోలేదు ఏనాడు. మా ఇంట ఆమె ఉంటున్న వేళ బరువు అనుకుంటోంది ఈనాడు. నలుగురు పిల్లల్ని నవ్వుతూ పెంచుకొచ్చింది నాడు. నలుగురము ఆమెను పంచుకుంటున్నామేమో అనిపిస్తోంది ఈనాడు. నలుగురు పిల్లల్ని నవ్వుతూ పెంచుకొచ్చింది నాడు. నలుగురము ఆమెను పంచుకుంటున్నామేమో అనిపిస్తోంది ఈనాడు. కొసరి కొసరి గోరు ముద్దలు తినిపించింది నాడు. కసిరి కసిరైనా చేతి ముద్దలు తినిపించాలనుకుంటున్నాను ఈనాడు. కొసరి కొసరి గోరు ముద్దలు తినిపించింది నాడు. కసిరి కసిరైనా చేతి ముద్దలు తినిపించాలనుకుంటున్నాను ఈనాడు. నాడు ఆమె కసురుకుంటే నేను అలక నటించాను. నేడు నేను విసుక్కున్నా ఆమెకు అలగడం రాదేమమ్మా. నాడు ఆమె కసురుకుంటే అలక నటించాను. నేను విసుక్కున్నా ఆమెకు అలగడమే రానే రావటం లేదు. ఆమె పెంపకంలో పంచిన ప్రేమ ఆమెకు నేను పంచలేకపోతున్నానేమో అనిపిస్తోంది. ఆమె పెంపకంలో ఆమె పంచిన ప్రేమ నేడు నేను పంచలేకపోతున్నానేమో అమ్మా. భవిష్యత్ అంటే భయం వేస్తోందమ్మా. వృద్ధాప్యం అంటే వద్దనిపిస్తోంది. భవిష్యత్ అంటే భయం వేస్తోంది, వృద్ధాప్యం అంటే వద్దనిపిస్తోంది. అందుకే అంటాను నేను, అమ్మంటే అద్భుతం, అమ్మంటే అమోఘం, అమ్మంటే అనిర్వచనీయం. అమ్మకి డెఫినేషనే లేదు. అందుకే అంటాను నేను, అమ్మ పక్కనుంటే నేను అమీరు, ఆమె లేకుంటే నేను ఒక పకీరు. అమ్మ పక్కనుంటే నేను అమీరు, ఆమె లేకుంటే నేను ఒక పకీరు. జస్ట్ ఇప్పుడే ఇందాక మార్నింగ్ రాసాను, ఏమైనా తప్పులుంటే క్షమించాలి.